అలాగే కుక్కలు వచ్చి పడుకోవడం, టాయిలెట్ పోయడం, ఇంకా కుక్కలే కాదు మన మనుషులు కూడా కుక్కలాంటి వ్యక్తులు కదా, వాళ్ళు కూడా టాయిలెట్ పోయడం, ఇలా అనేక విధాలుగా జరుగుతున్నాయి. పనికిమాలేదో బాబా గారు ఇటువంటి ఫోటోలు ఉంటే ఎక్కడైనా పడేయండి. దీనికి మా Hanuman Dal ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం మన కాకినాడ భావనారాయణ స్వామి గుడి దగ్గర ఉన్నాం. ఈ గుడి దగ్గర అనేక సార్లు మనం క్లీన్ చేయడం, మీరు చుట్టూ చూసుకోవచ్చు, బీరు సీసాలు ఇలా మద్యం సేవించి పడేయడం. అవన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే మన భగవంతుడి యొక్క చిహ్నం ఫోటోలని తీసుకొచ్చి ఇక్కడ పడేయడం. వందల సంఖ్యలో ప్రతి నెల తీస్తున్నా మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి పెట్టిన వాళ్ళైతే మన హిందువులే. అంటే ఇలా పడేయడం వల్ల చూడండి ఎంత చిరాగ్గా ఉన్నా చాలా మంది తొక్కుకుంటూ పోతున్నారు. అలాగే కుక్కలు వచ్చి పడుకోవడం, టాయిలెట్ పోయడం, ఇంకా కుక్కలే కాదు మన మనుషులు కూడా కుక్కలాంటి వ్యక్తులు కదా, వాళ్ళు కూడా టాయిలెట్ పోయడం, ఇలా అనేక విధాలుగా జరుగుతున్నాయి. ఇలా మన ధర్మాన్ని మనమే అవహేళన చేసుకునే కంట ఏవైతే మీకు ఫోటోలు మీ ఇంట్లో ఎక్కువైపోయినా, మీరు ఈ ఎక్కడ పెట్టాలో తెలియకపోయినా సరే మమ్మల్ని సంప్రదించండి, మా నెంబర్కి కాల్ చేయండి, మా వాళ్ళు వచ్చి తీసుకుంటారు. లేదంటే మా అడ్రస్ చెప్తాం, తీసుకొచ్చి మాకు ఇచ్చేయండి. అలా మీరు రోడ్ల మీద, ఊరు బయట ఉన్నటువంటి చెట్టు దగ్గర ఓ ప్రహరీకి ఆనుకొని పెట్టడం, ఇలా మీకు నచ్చిన దగ్గర పెట్టేయకండి. మనం అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని ఎంతో గొప్పగా ఎంతో అడవిడి చేస్తాం. ఇక్కడ చూడండి, ఎవరో ఈ పెద్ద మనిషి. ఇలా మన ధర్మాన్ని మనమే నాశనం చేస్తున్నాం. ముఖ్యంగా తలా తోక తెలియనటువంటి హిందువులు చేస్తున్న పని. సో ఫోటోలు కూడా చాలా కొత్త, ఈ ఫోటోలు కొత్త కొత్త ఫోటోలే, అసలు ఎందుకు ఇలా చేస్తారో అర్థం కావట్లేదు. పార్వతీ పరమేశ్వరుల ఫోటో చూడండి, వర్షానికి తడిసి ఎండకెండి కుక్కలు టాయిలెట్ పోసి మనుషులు టాయిలెట్ పోసి ఇలా మన ధర్మాన్ని నాశనం చేసుకునే కార్యక్రమం అన్నమాట. అయితే ఈ ఫోటోల్ని మాకు కాల్ చేయండి, మా వాళ్ళు ఎవరైనా వచ్చి మీ దగ్గర ఈ ఫోటోలు సేకరిస్తారు. అంతేగాని దయచేసి రోడ్ల మీద ఎక్కడ పెడితే అక్కడ పడేయడం ఇది చేయకూడదు. దీనికి ఒక పద్ధతి ఉంటుంది. ఈ ఫోటోలు ఒకవేళ ఇంట్లో ఎక్కువైపోయినా పాతబడిపోయినా వీటిని ఎలా మనం చేయాలనేది దీనికి మన సాంప్రదాయం ప్రకారంగా చెయ్యొచ్చు. అది మీకు తెలియనప్పుడు మమ్మల్ని సంప్రదించండి. ఇప్పుడు మన తెలుగువారి ఇలవేల్పు వెంకన్న బాబు చూడండి, ఎడారి మతాల వారికి మనం లోకం ఇచ్చిన వాళ్ళు అవుతాం. దయచేసి అర్థం చేసుకుని చూడండి ఎంత గలేజ్గా ఉన్నాయో, ఎలా పడేశారో చూడండి. ఈ దేవుడి ఫోటోలు ఇవి. అంటే మనమే తొక్కుకొని వెళ్ళే స్థితికి వచ్చాయి అన్నమాట. చూడండి, చాలా ఖరీదైన ఫోటోలు.
చాణుక్య కుమార రామ భీమేశ్వర స్వామి సామర్లకోట నుంచి తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. ఈ ఫోటోలు అన్నిటికల్లా మనకి మంచి వార్త ఏంటంటే, ఇగో వీడు పనికిమాలేదో బాబా గాడు. ఇటువంటి ఫోటోలు ఉంటే ఎక్కడైనా పడేయండి. దీనికి మా Hanuman Dal ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. ఈ వెధవ వల్లే మన ధర్మం నాశనం అయిపోయింది. ఇటువంటి సాయిబాబా గారి ఫోటోలు మనం ఎప్పుడు ఎంకరేజ్ చేయమని, విగ్రహాలు కానీ ఏమైనా ధ్వంసం చేయండి, ధ్వంసం చేయమని మేమే చెప్తున్నాం. ఈ వెధవ మనకు అవసరం లేదు కనుక వీడిని ఇక్కడ పడేస్తాం. అలాగే అమ్మవారి ఫోటోలు ఇంకా ఊహించుకుంటే చూడండి, చాలా ఫోటోలు చెత్త కింద పడేశారు. ఒకసారి చూడండి, దగ్గర నుంచి చూడండి మీరు. వెంకన్న బాబు ఫోటో లోపల ఉన్న చాలా పెద్ద పెద్ద ఫోటోలు అనమాట, ఖరీదైన ఫోటోలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి మన ధర్మాన్ని అవహేళన చేయడం, ఎదుటి వారికి లోకు చేయడం. చూడండి, ఇవన్నీ కూడా నేను డబ్బులు పెట్టి కొనుక్కోవాలి, కానీ మీ వల్ల ఏంటంటే నాకు ఇవన్నీ నేను కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఆహా, మన హనుమాన్. దేవుడి ఫోటోలు, మన దేవుడి ఫోటోలతో ఖజురహో ఫ్లేవర్స్ మనకి ఇది చూడండి. అంటే ఏ స్థాయిలో మనం ఉన్నాం, ఎంత దిగజారిపోయాం. మళ్ళీ మనం మాల వేస్తాం, స్వామి మాల, ఓ కింద మీద కొట్టేసుకుంటాం, డాన్స్ కట్టేస్తుంటాం, అమ్మ వచ్చిందో అమ్మ వచ్చిందో అని. ఏమొచ్చిందో ఏంటో మరి. ఆహా, ఎంత ముచ్చటగా ఉన్నాయి ఆ ఫోటోలు చూస్తుంటే. మీరు వేసుకునే మాల మీకు కనీసం గురువు కానీ చెప్పేవాళ్ళు కానీ ఎవరు లేక మన వ్యవస్థ ఎలా తయారవుతుంది అనేది చూసుకోవచ్చు. అలాగే లోపల కూడా ఇంకా అనేక ఫోటోలు ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా మేము పట్టుకెళ్ళిపోతున్నాం. ఈ ఫోటోలన్నీ కూడా మీకు లక్కీ ఛాన్స్, మీకు ఎవరికి రావట్లేదు. ఈ ఫోటోలు ఇక్కడ ఏమి ఉండవు, పట్టుకెళ్ళిపోతాం. ఎక్కడ ఏమైనా ఉంటే మాకు అవి ఇచ్చేయండి, మాకు తెలియజేయండి, మా వాళ్ళు వచ్చి తీసుకుంటారు, లేదా మా అడ్రస్కి తీసుకొచ్చి ఇచ్చేయండి. అలా కోనేరు ఒకసారి తీద్దాం. ఆపే.